రాచకొండ కమిషనరేట్ పరిధిలో అంతర్రాష్ట్ర డ్రగ్ స్లెడ్లర్ల పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి కోటి రూపాయలకు పైగా విలువైన హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలించే క్రమంలో పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. గంజాయి మార్కెట్ రేటు ప్రకారం పట్టుకున్న సొత్తు విలువ 14 కోట్ల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడించారు.
రాచకొండ పోలీసులు హ్యాష్ ఆయిల్ ముఠా గుట్టురట్టు చేశారు. పెద్దంబర్పేట ఓఆర్ఆర్ వద్ద ఇద్దరు అంతర్రాష్ట్ర డ్రగ్ పెడ్లర్లను అరెస్ట్ చేసి కోటి రూపాయలకు పైగా విలువైన 13.5 లీటర్ల హ్యాష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన వంచుర్బ కొండబాబుకు మాదక ద్రవ్యాల సరఫరాలో భాగస్వామి అయిన ఓ వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అప్పటికే డ్రగ్స్ కేసులో నిందితుడిగా ఉన్న అతని బంధువు వంచుర్బ బాలకృష్ణను జత చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి తక్కువ ధరకు హ్యాష్ ఆయిల్ను సేకరించి అధిక ధరలకు విక్రయించేవారని సిపి సుధీర్ బాబు తెలిపారు.
ఒక్క KG of hashish oil make చేయాలంటే they have to 40 kgs of ganja. In the process now వీటన్నిటిని ఈ 13.5 kg రావాలంటే 600 kgs of గాంజాను దాన్ని ఒక ప్రాసెస్లో గాంజా సీడ్స్ని, గాంజా లీవ్స్ని, దాని తర్వాత ఇథనల్ ఇవన్నీ కలిపి ఈ ఆషిష్ ఆయిల్ తయారు చేస్తారు. అది మన మార్కెట్ వాల్యూ చూస్తే అది మనకు it is about 11 crores వస్తుంది అంతే కలుపుకుంటే.
సులభంగా, త్వరగా, భారీ స్థాయిలో డబ్బులు సంపాదించవచ్చనే ఆశతో వ్యవసాయాన్ని పక్కన పెట్టిన కొండబాబు మత్తుదందాలోకి దిగాడు. కాలక్రమేణా హ్యాష్ ఆయిల్ తయారీదారులు, సరఫరాదారులు అన్నీ వీరే అయ్యారని పోలీసులు తెలిపారు. బెంగుళూరుకు చెందిన ఓ వ్యక్తి 14 కిలోల హ్యాష్ ఆయిల్ కోసం ఆర్డర్ ఇవ్వగా నిందితులు విశాఖ నుంచి హైదరాబాద్ మీదుగా బెంగుళూరు తరలించేందుకు యత్నించగా పట్టుకున్నట్లు సిపి సుధీర్బాబు వెల్లడించారు.
స్పీడ్ మనీ, స్పీడ్ బక్ కోసం వీళ్ళు దీన్ని ఈజీగా వస్తుందని చెప్పి ఈ ట్రాన్స్పోర్టేషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించేసి ప్రొక్యూర్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక సోర్స్ ఎవరైతే వీళ్ళు ఉన్నారో బయ్యర్ కోసము బెంగళూరు వెళ్తా ఉంటే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీన్ని పట్టుకోవడం మూలంగా ఒక 1 crore 8 lakhs worth material సీజోర్తో పాటు ఒక major activity pertain to drug abuse వీటిని మనం కంటైన్ చేసినట్టయింది. మన పెద్దంబర్పేట దగ్గర హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వీరు పట్టుకోవడం జరిగింది.
ఇటీవల తండ్రి కుమారులు మత్తుదందా చేస్తూ పోలీసులకు దొరికిన ఘటనను సిపి సుధీర్బాబు గుర్తు చేశారు. ఈజీ మనీ కోసం కుటుంబ సభ్యులు, బంధువులను సైతం నిందితులు మత్తుదందాలోకి లాగుతున్నట్లు వివరించారు. ఇలాంటి మాదక ద్రవ్యాల ముఠాలు దేశంలో చాలానే ఉన్నాయన్న సుధీర్బాబు వారిని కట్టడి చేసేందుకు ప్రజల సహకారం కావాలని కోరారు.
ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి.
డ్రగ్స్ తీసుకునేందుకు వచ్చిన వారు పరారీలో ఉన్నారని, వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామని పోలీసులు వెల్లడించారు. బెంగళూరులో ఎవరికి ఈ డ్రగ్స్ చేరవేస్తున్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామని సిపి సుధీర్బాబు తెలిపారు. మత్తుదందాలకు పాల్పడేవారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.